Hi friends, series match అయితే ఓడిపోయాము అనమాట. ఇంకా క్యాజువల్గా మేమేమే ఆడుకుంటాం అనమాట. ఇంకా వాళ్ళు రాలేదని. సో మ్యాచ్ స్టార్ట్ అయింది. Hussain Hunters versus foreign players. Foreign players choose to bat, won the toss, choose to bat. ఇంకా వాళ్ళ ప్లేయర్లు రాలేదనమాట. వాళ్ళు ముగ్గురు ఉంటే వాళ్ళకే ఫస్ట్ బ్యాటింగ్ మీరే ఆడాలని చెప్పినాము. మేమంతా ఫీల్డింగ్ ఉన్నాం అనమాట. చాలా మేము సెవెన్ మెంబర్స్, వాళ్ళు సెవెన్ మెంబర్స్. ఇంకా సిరీస్ అయితే అయిపోయింది అనమాట. సిరీస్ మ్యాచ్ ఓడిపోయింది. ఇంకా వాళ్ళు కప్పు తెచ్చిమంటున్నారు అనమాట. రెడీ అవుతుంది అనమాట కప్పు అయితే. కప్పు అయితే రెడీ అవుతుంది. ఓ ఓకే ఓకే అవునా వైట్.